నమస్తే, welcome to our channel. నేను నరేష్. సుప్రసిద్ధ సినీ నటులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ నెల జనవరి పద్దెనిమిదిన. అయితే ఇంతకీ తెలంగాణలో ఈసారి వర్ధంతి వేడుకలు జరుపుతారా? ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉందా అంటే తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ అధికారానికి తెలంగాణలో దూరమై పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ పార్టీ పతనమవుతూ వస్తుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు కూడా జరిగాయి. ఇంకా పార్టీ శ్రేణులు తెలంగాణలో ఉన్నారా లేదా అనే విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వికలాంగుల కార్పొరేషన్ మాజీ కార్పొరేషన్ చైర్మన్ సాయిబాబా గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, అలాగే ముఖ్యంగా మీ యువ నాయకుడు నారా లోకేష్, జాతీయ ప్రధాన కార్యదర్శి, కప్పుడు పప్పు అని ముఖ్యంగా తెలంగాణలో తిరిగేటప్పుడు కూడా ఆయన స్పీచ్ సరిగా లేక కేటీఆర్ కూడా కౌంటర్ చేసిండు. అలాంటి వ్యక్తి ఈరోజు రాటు తేలిండు, తండ్రి కంటే మించిపోయిండు. అంటే ఆ మాటలు కానీ, ఆ తెలుగు స్పష్టత కానీ, వాక్చాతుర్యం కానీ, కౌంటర్లు కానీ, ఆ మనుషులకు ఉర్రూతలగించే ప్రసంగాలు కూడా ఇస్తున్నాడు లోకేష్. అంటే రాజకీయ విశ్లేషకులు కూడా ఒప్పుకుంటున్నారు, లోకేష్ అసలు ఆయన ఆయన మలుచుకోవడం, తనను తాను మలుచుకోవడం సూపర్ అని చెప్పేసి అంటున్నారు. మీరు ఎట్లా చూస్తున్నారు లోకేష్?
ఇప్పుడు నవ్విన నాపచేను పండకపోతుందని అనుభవం నేర్పుద్దామని.
చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నారు.
పుట్టిన దాంతో స్వతహాగా ఎవడు గొప్పోడు కాదు. తల్లి కడుపులో పుట్టినప్పుడు అందరూ మామూలే, నేను మామూలే, మీరు మామూలు. నేను కూడా ఒకప్పుడు మేము మాట్లాడేటప్పుడు రామారావు కూడా రాజకీయాలకు వచ్చి మాట్లాడేటప్పుడు ఆయన ఆవేశంతో మాట్లాడేటప్పుడు కొంచెం అనాలోచితంగా మాట్లాడిన మాట్లాడిన ఒకసారి సరదా ఆంధ్రకేసరి పంతుల మీద కామెడీ నిజాం క్లబ్ మీ నిజాం గ్రౌండ్స్ మీటింగ్లో ఫస్ట్లో ఎనభై మూడులో అదే కొన్ని పొరపాట్లు దొరుకుతుంటాయి, రాంగ్ దొరుకుతుంటాయి.
ఆహా, రాంగ్ రాంగ్ చేసిండు.
దీనికి ఎవరు అతిథులు కాదు. అయితే ఏంటంటే ప్రజలకు సేవ చేయని కాంక్ష, నేర్చుకోవాలి, ఎదుటి దగ్గర గొప్పతనం ఉంటే నేర్చుకోవాలని తపన ఉంటే తప్పకుండా మనిషి రాటు తేలుతాడు. దాంట్లో భాగంగానే నారా చంద్ర నారా లోకేష్ బాబు ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచంలో ఏ పొలిటికల్ పార్టీకి లేనట్టుగా కార్యకర్తల సంక్షేమ నిధి అని చితికిపోయి అణగారిపోయిన కార్యకర్తలను ఆదుకోవడం లక్ష్యం కోసం ఒక సంక్షేమ నిధి పెట్టి తద్వారా ప్రజలకు సేవ చేయడం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవ చేయడం, ఇవన్నీ కూడా ఆయన రాటు తెలిపాయి. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఇవన్నీ కూడా రాటు తెలిపాయి.
ఆ సంక్షేమ నిధికి కన్వీనర్ ఉండే కదా సార్ అప్పుడు కూడా బాగా
అవును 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 ఎక్కడ నాకు పేద కార్యకర్త మరణించంటే కుటుంబానికి ఇతోధికంగా ఆదుకోవడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని పనిచేయడం జరిగింది. దాని పర్యవసానం ఈరోజు కూడా ఇంకా పార్టీ బతికుంది కొంతమందిలో. కారణం ఏంటంటే ఈ విధంగా పార్టీ ఉందిరా మాకనే భరోసా కల్పించడం. ఇక మళ్ళీ అనాథ పిల్లలాగా తల్లిదండ్రులు కూడా కోల్పోయిన పిల్లలు ఉంటే వాళ్ళని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివించడం, వారికి ఉన్నత చదువులకు ఆర్థిక సహాయం చేయడం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగం ఆయన ఆయన నాయకత్వంలో నడిచినాయి. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు గమనించిన తర్వాత ఆయనలో నాటు తెలిపాడు. అందులో మొన్న పాదయాత్ర ద్వారా మీరందరూ అశేషంగా ప్రజల్లోకి పోవడం వల్ల ఆయనకి ఇంకాస్త జ్ఞానాన్ని మెరుగుపరుచుకొని ముందుకు రావడం జరిగింది. వాళ్ళ ఎవడు ఏలెత్తి చూపించాలంత నిష్ణాతుడుగా ఆయన తయారయ్యాడు నారా లోకేష్.
ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి కూడా ఒక కారణం అంటారా సార్ ఈ లోకేష్ ఇట్లా టర్న్ కావడానికి కారణం?
అమ్మా, ఇప్పుడు బంగారం దొరికి బంగారం దొరకగానే ముద్దగా దొరుకుద్ది.
ఓడిపోవడం
బంగారం గోల్డ్ మనం మెళ్ళేసుకునే ఆర్నమెంట్గా దొరకదు. దాన్ని సానబట్టి దాన్ని కరిగించి కొట్టి కొన్ని చేసినాకే అది బంగారం ఇదిగా మారుతుంది.
అంటే గెలిస్తే ఇట్లుంటుండన్నా రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిస్తే కానీ
గెలి గెలిస్తే కొంచెం ఇబ్బందే. ఓడిపోవడం వల్ల ఏంటంటే ఓటమిలో ఉన్న అనుభవాలు ఏమిటి ఉన్నాయో జీవిత పాఠాలుగా మారినాయి. అవి మారడం వల్లే ఇవాళ ఆ బంగారం ముద్ద కూడా ఇవాళ మనం కావాల్సిన నగం తయారు చేసుకునే విధంగా తయారైంది. దాని దాని విషయంలో లోకేష్ బాబుకు అది కరెక్ట్గా సరిపోదు.
ఓకే, సో అదే అంటారు మెయిన్ కారణం. ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్ ఉంది, చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వస్తే లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తాడు, కొన్ని సంవత్సరాలు ఉండే ఒక రెండు సంవత్సరాలు ఉంటాయి, నిజమే?
అరే ఇప్పుడు పార్టీ సంక్షేమ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు, పార్టీ పాలనా వ్యవహారంలో, పార్టీ యొక్క అడ్మినిస్ట్రేషన్, పార్టీ యొక్క నిర్మాణం విషయంలో జాగ్రత్తగా ఉన్నవాడికి ఎవరు ఏమిటి అనేది తెలిసిన ఆయన అతను కాబట్టి లోకేష్ బాబు రేపు రావచ్చమ్మా, దాంట్లో తప్పేం లేదు. అది వారసత్వం కాదే. అది అట్లా వారసత్వం అనుకుంటే పాండవులు కౌరవులు ఈ వారసత్వ పోరులే ఇవన్నీ. అవి కాదు. మా దగ్గర ఉంది డెమోక్రసీలో కష్టపడ్డోడు నాయకుడు, దానికి ఆదర్శంగా పనిచేస్తుంది తప్పితే మాకు నాయకుడు లోకేష్ బాబు కావాలంటే వాళ్ళ జనం మేం కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు నిలబెట్టినా కూడా చంద్రబాబు కన్నా లోకేష్ బాబు నాయకుడు కావాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మా క్యాడర్లు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగుదేశం ఆవిర్భావ సందర్భంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చెప్పింది ఒకే ఒక మాట: అధికారం ఉన్నా అధికారం లేకున్నా మేము ప్రజల పక్షమే ఉంటాం, ప్రజల సమస్యల మీద ఎలుగెత్తి పోరాడతామనేది ఆయన ప్రధాన సిద్ధాంతం ఆ రోజు చెప్పుకుంది. అదే సిద్ధాంతాన్ని అనుసరించి అదే లక్ష్యాన్ని మేము ఆదర్శంగా చేసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నిలబడింది. అయితే చాలామంది ఇటీవల కొంతమంది ఏంటంటే ఆ తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అన్నా కూడా తెలుగుదేశం పార్టీ పని అయిపోవడానికి ప్రజల హృదయాలు నెలకొన్న పార్టీ, తరాలు మారిన కొంత గ్యాప్ రావచ్చు కానీ తెలుగుదేశం పార్టీ అంతరించిపోవడం అనేది కాదు. తెలుగుదేశం ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహంతో ముందుకు వస్తుంది. నాలాంటి కూడా కొత్త తరం కూడా వస్తుంది.
పార్టీ ఒక రాజకీయ పార్టీలా కాకుండా ఒక ఆర్గనైజేషన్ లాగానే నడుస్తుంది అని చాలా మంది అంటారు.
అంటే అంటే
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, అంటే కార్పొరేషన్ ఒక్కటి పోటీ చేసింది అనుకుంటా జిహెచ్ఎంసీ, కానీ ముఖ్యంగా మెయిన్ ఎన్నికలు పోటీ చేయట్లేదు.
ప్రధాన ఎన్నికలు, సాధారణ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో మేము పోటీ చేయలేదు. దాంట్లో అప్పుడున్న పరిస్థితులు, నాయకత్వం ఎదుర్కొంటున్న సమస్యలు ఇవన్నిటి కూడా చూసుకొని నాయకత్వం ఏం చెప్తే అదే కరెక్ట్ అనే పద్ధతిలో మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేమందరం కూడా అదే దానికి అనుగుణంగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా మాకేమిటంటే అధికారం లేకపోయి దాదాపులో రెండు దశాబ్దాలు కావస్తున్న తెలంగాణలో, అయినా ఈనాటి కూడా పార్టీ సజీవంగా ఉందంటే కారణం మాకు అన్ని నియోజకవర్గాలు కూడా మొత్తం ఎనభై రెండు మున్సిపల్ డివిజన్లు ఉంటే సుమారుగా ఎనభై రెండు డివిజన్లు కూడా తెలుగుదేశం పార్టీ డివిజన్ కార్యవర్గాలు ఉన్నాయి. అయితే కావాలంటే కార్య కార్యకర్తలు మా పక్షాన ఉన్నారు. అయితే ప్రస్తుతం కాలంలో ఏమిటంటే ఆర్థిక వనరులు ఉంటేనే కొంచెం మనగలమనే భావం ఎక్కువైపోయి రాజకీయం అనేది కేవలం డబ్బుతోనే నడుస్తుందనే దీనికి భిన్నంగా కూడా మా పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తూ ఆ నమ్ముకున్న ఆశయాల సిద్ధాంతం కోసం చాలామంది నడిగారు.
తమ ఆస్తులు నమ్ముకున్నారు, తమ ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వారందరినీ కూడా ఈ సందర్భం గుర్తు చేసుకుంటూ ఆ మహానుభావుడు ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగునాటే కాదు మొత్తం యావత్ భారతదేశంలో కూడా తొలిసారిగా సంక్షేమ రాజ్యానికి శ్రీకారం చుట్టింది స్వర్గీయ ఎన్టీ రామారావు. సంక్షేమం అంటే రెండు రూపాయల కిలో బియ్యం, సగం ధరకే చీర దోవతులు, యాభై రూపాయలకి హార్స్ పవర్ విద్యుత్, ఈ విధమైన ఇవాళ ఏ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంతకుముందు ఏళ్ళ టీఆర్ఎస్ పార్టీ కానీ, కొత్తగా వచ్చిన ఏ పార్టీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఏ పార్టీ అయినా కూడా ఏదైనా సంక్షేమ కార్యక్రమం తీసుకోవాలంటే మేము తీసుకున్న కార్యక్రమం ఈరోజు కూడా మూడు దశాబ్దాలు అంతరించిపోయినా కూడా రెండు దశాబ్దాలుగా తెలంగాణ అధికారం లేకున్నా ఆయన యొక్క ఒరవడిని ఆ సంక్షేమ కార్యక్రమం ఏదో కాపీ ఒక ముక్క తీసుకొని కాపీ పెట్టుకోవడం తప్పితే దాంట్లో పుట్టిందే ఉచిత విద్యుత్తు, దాంట్లో పుట్టిందే ఉచిత బియ్యం. ఈ పథకాలన్నీ కూడా కేవలం ఆ రోజు ఎన్టీ రామారావు నిర్దేశించి ఆచరించి చూపించిన ఫలితాలు. కాబట్టి ప్రజల్లో గుండెల్లో పదిలంగా ఎన్టీ రామారావు స్మృతులున్నాయి, ఎన్టీ రామారావు పాలన వైభవం ఉంది, చంద్రబాబు నాయుడు గారు సాధించిన ప్రగతి, ఆయన ఆత్మ గౌరవాన్ని కాపాడితే ఆత్మవిశ్వాసాన్ని కల్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ రెండింటిని ఆంచన చేసుకుంటూ ఇవాళ కాకపోతే రేపైనా గత వైభవ పునరుద్ధరణ కోసం మేమందరం మళ్ళీ త్రికోణ శుద్ధిగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన వర్ధంతిని నగరంలో అన్ని చోట్ల డివిజన్ల వారికి అన్ని చోట్ల కూడా నిర్వహించుకోవాలని
ఉన్నారా నాయకులు? ఉన్నారంటారా తెలుగుదేశం పార్టీ నాయకుల? కేవలం అభిమానులే నిర్వహిస్తారు ఈ వర్ధంతి వేడుకలు.
అభిమానులు ప్లస్ నాయకులు, మెజార్టీగా అభిమానులు ఉంటారు.
ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడులో చెరోదారి చూసుకున్నట్టుగా కనిపిస్తుంది.
అంటే చిరోదారి అంటే పరిస్థితుల ప్రాబల్యం అమ్మ. కానీ
అంటే ఫస్ట్ బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్, అప్పటి టీఆర్ రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా మంది టీఆర్ఎస్, తర్వాత పదిహేడులో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో పోయినప్పుడు చాలా మంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినారు, జిల్లాల నుంచి నాయకులు, కీలక నాయకులు.
అవును
ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది మహాకూటమి ఓటమి తర్వాత చాలా మంది బీజేపీలోకి పోయినారు, ఈ థర్డ్ క్యాడర్ నాయకులు.
అవును నేను కాదన్ను, అది వాస్తవమే. బట్ ఏమిటంటే రాజకీయం అనేది ఇవాళ రోజుల్లో ఇప్పుడు మారిన తరంలో ఏంటంటే అవకాశవాదం ఆదర్శంగా తయారైపోయింది. దాన్ని ఆలంబన చేసుకొని ఎక్కడెక్కడ పార్టీలు మారుతూ ఉన్నారు తప్పితే తెలుగుదేశం సిద్ధాంతం మారలేదు. తెలుగుదేశం ఈరోజు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల మద్దతు ఉన్నాయి.
సార్ రాజకీయాలు కమర్షియల్ అయిపోయినాయి కదా సార్ ఇప్పుడు.
అవును, పూర్తి వ్యాపార
ఇక్కడ తెలంగాణ అంటే ముఖ్యంగా జిహెచ్ఎంసీలో ఉండొచ్చు క్యాడర్, అంత కొంత నాయకులు ఉండొచ్చు. రూరల్లో పరిస్థితి ఏంది? అక్కడ నాయకులు ఉన్నారంటారా, కార్యకర్తలు ఉన్నారా తెలుగుదేశం పార్టీ?
ఏ రోజైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన సంక్షేమ ప్రజాహిత కార్యక్రమాల అనుసరణ చూస్తే ఈరోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మొన్న కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో పుంజుకోవడానికి కూడా కారణం ఏంటంటే ప్రధాన కారణంలో మేము ఒక భాగం, ప్రధానం మేమే అని చెప్పక కానీ మేము ఒక భాగం. ఆ పార్టీ విజయానికి తోడ్పడింది, దోహదపడింది పరోక్షంగానో ప్రత్యక్షంగా మా పార్టీ కార్యకర్తలందరూ క్యాడర్ కూడా ఈ దొరల పాలన అంతే అందం కావాలి, గడీల పాలన పోవాలి, నిరంకుశ పాలన పోవాలి, అహంకారం పూర్తి గవర్నమెంట్ పోవాలని చెప్పి అందరం కలిసి కాంగ్రెస్కు మద్దతుగా పనిచేయడం జరిగింది. మేము బయట మా నాయకత్వం నిర్దేశించి చెప్పలేదు మాకు మీరు కాంగ్రెస్ చేయండి, అయినా కూడా మేము కార్యకర్తల నిర్ణయానికి వదిలేస్తే కార్యకర్తలు పెక్కువైపు అటే కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. దాని పర్యవసానమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది మా యొక్క ప్రధానమైన విశ్వాసం.
దానికి అనుగుణంగా కూడా రేపు పొద్దున పార్టీని మళ్ళీ సుస్థిరంగా స్థా నిర్మించుకుంటూ గత వైభవంలో ఏ విధంగా మళ్ళీ పాత వైభవాన్ని ఏ విధంగా తీసుకొస్తామనే పద్ధతి తీసుకొస్తామని. ఇవాళ హైదరాబాద్ నగరంలో తెలుగుదేశం పార్టీ సాధించిన ప్రగతి తప్ప ఇన్నేళ్ళు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ నాయకుడు, భారతీయ జనతా పార్టీ కానీ ఏ నాయకుడు కూడా మాకు చెప్పలే. అందుకే రామారావు చెప్పేవాడు ఎప్పుడు ఆయన ఊతపదంగా ఉండే తెలుగుదేశం వెలుగు నిత్యం, ప్రజాసేవకే మేము అంకితం అని. తెలుగుదేశం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. దాన్ని దాన్ని ఆర్పడం, దాన్ని ఏదో చేయడం, ఏమొచ్చడం, ఇటువంటి ఎన్నో ఉపద్రవాలు చూసాం, ఎన్నో ఆప ఆపదలు ఎదుర్కొన్నా కూడా నిలబడిన తెలుగుదేశం అంటే తెలుగుదేశం ప్రజలు ఉన్నంతకాలం ప్రజల గుండెల్లో ఉంటుంది. రేపు పొద్దున కూడా మళ్ళీ తిరిగి గతవైపు పునరుద్ధరణ లక్ష్యంగా మళ్ళీ తిరిగి అదే హుషారుగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు ఆయన ఎన్నికల టైంలో పార్టీని వీడాడు. అంటే రెండు వేల ఇరవై మూడులో పార్టీ పోటీ చేస్తే బాగుండేది సార్వత్రిక ఎన్నికల్లో అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
ఇప్పుడు
తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోవడంతో అప్పటి వరకు కొంచెం ఒక ఆశతో ఉన్నటువంటి క్యాడర్ కొంతమంది నాయకులు చెరోదారి, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్తే కొంతమంది బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినారు.
అంటే దీంట్లో ఒకటి ఉంది సోదరా, చంద్రబాబు నా నాకన్నా మీకన్నా అందరికన్నా ఆల్మోస్ట్ ఒక నాయకుడు అనేవాడు ఇంకా సున్నితంగా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాడు.
ఇది లాసే కదా పార్టీకి లాసే.
అటువంటి నాయకుడే ఆ ప్రస్తు ఆ పరిస్థితుల్లో ఇది కేవలం డబ్బుతో కూడుకున్న రాజకీయం, ధనమే ప్రధానం అనుకున్న ఎలక్షన్ సేవా విధానం మర్చిపోతారు అనే పద్ధతిలో ఉన్న టైంలో మేము నిలబడలేము అనే ఎలక్షన్ మాకు మేము స్వచ్ఛందంగా తప్పుకున్నామే తప్పితే వేరే ఎవరి ఒత్తిడితో కాదు. అయితే దానికి అనుగుణంగా కొంతమంది కార్యకర్తలు వెళ్ళిపోవచ్చు, కొంతమంది రాజకీయ ప్రయోజనం. నేను ఇంతకుముందు చెప్పాను, ఆదర్శవాదమే అవకాశవాదం అయిపోయింది. ఆ అవకాశవాదం పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఇక్కడ కాకపోతే అక్కడ తల్లిని ఆలి అని పిలిచి ఆలిని తల్లి అని పిలిచి వెంట మనస్తత్వం మాకు ఇంకా రాలా. మేము తల్లిని తల్లిగానే గౌరవిస్తాం, అన్నం పెట్టినా పెట్టకున్నా. ఆ పద్ధతిలో మేము ఉన్నాం. ప్రజల మీద విశ్వాసంతో, ప్రజల మీద ఆధారపడి, ప్రజలు కూడా మా చరిత్ర తెలుసు, ఇంత నీతిమంతం నిజాయితీగా ఉన్నాము కాబట్టి మా ఆ రోజులో చేసే సంక్షేమ కార్యక్రమాలు, చేపట్టిన ప్రగతి కార్యక్రమాలు అన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రజలు తీసుకొచ్చి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళని ముందు తీసుకుపోవడానికి తెలుగుదేశం కృతకృత్యం అవుతుందని నా విశ్వాసం.
ఓకే, సో ఈసారి వర్ధంతి కార్యక్రమానికి మళ్ళీ చంద్రబాబు గారు వస్తారంటారు హైదరాబాద్.
చంద్రబాబు గారు ఏంటంటే ఇక్కడ అక్కడ కీచక పాలన సాగుతోంది పక్కనున్న పొరుగు రాష్ట్రమైన ఆంధ్రలో. ఆ కీచక పాలన అంతమొందించడమే ప్రధాన ధ్యేయంగా, అవినీతిమయమైన కీచక పాలన సాగుతుంది, దాన్ని అంతం చేయడమే ప్రధాన ధ్యేయంగా ఆయన శ్రమిస్తున్నాడు. ఆ శ్రమకు ఆయన భంగం కలిగించుకోకుండా అక్కడ విజయాన్ని కా చేరులో ఉన్న విజయాన్ని కాదనుకుంటే ఇక్కడెక్కడ దూరం చూసుకొని రావడం కన్నా ముందు అక్కడ గెలిచిన తర్వాత చూద్దామనే ఆలోచన ఉండొచ్చు తప్పితే, అంతేగాని తెలంగాణ పట్ల ఏ రోజు చిన్న చూపు కానీ తెలంగాణ పట్ల ఏ రోజు తేలిక భావం చంద్రబాబు నాయుడు గారు కూడా లేదని ఇది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే మేము ముందు నుంచి చెప్పేవాళ్ళం, రజాకార్ల పోరులో కూడా తమ యొక్క ప్రాణాలు సైతం ప్రణంగా పెట్టి తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా తెలంగాణ సాధించుకొని తెలంగాణ నిలబెట్టుకున్న పౌరుషం ఉన్న తెలంగాణ ఇది. ఇక్కడ అవకాశవాదులు నడవదు. ఇక్కడ నమ్మి నమ్మకపోతే రారు దగ్గర, నమ్మితే ప్రాణం పెడతారు. ఒకనాడు ఆంధ్రలో కన్నా తెలంగాణలో తెలుగుదేశం పరిస్థితి బాగుండేది. ఆ విధంగా ప్ర ప్రథమంలో తెలుగుదేశం ఆవిర్భావంలో కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడంలో కూడా తెలంగాణ ప్రజలు కీలక పాత్ర వహించారు. ఆ రోజు ప్రధానంగా రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానీ, ఉచిత విద్యుత్ ఇవ్వడం కానీ ఆంధ్ర పరిసర ప్రాంతాలకు అక్కర్లేదు. వాళ్ళు విడిపోయిన కాబట్టి ఆంధ్ర తెలంగాణ వేరైన కాబట్టి చెప్తున్నా. ఆ రోజు తెలంగాణలో అన్నం తినకుండా జొన్న గట్క, రాగి జావా, రాగి గట్క తినే పరిస్థితి పరిస్థితుల్లో కూడా పేదవాడు కూడా పట్టిన అన్నం తినాలి అనేది నా ప్రధాన ఉద్దేశం. ఎన్టీఆర్లో పెట్టిన రెండు రూపాయల కిలో ద్వారా అన్నం పెట్టడం. అదేవిధంగా ఇక్కడ అన్ని మోటార్ పంపుల ద్వారా, ఇక్కడ నదులు లేవు, మోటార్ పంపుల ద్వారా నీళ్ళు ఎత్తి పొలాలకు పెట్టుకునే పరిస్థితి ఉంటే మోటార్ పంపులు, అందుకే ఉచిత విద్యుత్ యాభై రూపాయలకు అని చెప్పి రామారావు చెప్పాడు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం తెచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న తరుణంలో హైదరాబాద్ను సా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో గొప్ప విశ్వనగరంగా తయారు చేయడంలో ఈ చంద్రబాబు గారు కృషి చేశారు. ఇవన్నీ కూడా మేము మళ్ళీ ప్రజల వద్ద తీసుకుపోతాం. మళ్ళీ ప్రజల ముందు పోయి మళ్ళీ మా చేసిన సేవలు అన్నీ కూడా గుర్తు చేస్తూ తిరిగి రేపు భవిష్యత్తులో మళ్ళీ నిలబడగా నమ్మకం మాకుంది.
రైట్ సార్, ధన్యవాదాలు.
అయ్యా నమస్కారం.